చేశాడు మీకోసం వెయిట్ చేశాడంట చాలా అసహ్యంగా మాట్లాడాడు రేపు మార్నింగ్ వరకే టైం ఉంది పదకొండు గంటలకి రిజిస్ట్రేషన్ అక్కా మీ ఈ నుంచి వెళ్ళిపోతామంట కదా నుంచి కదా వద్దని చెప్పే వాళ్ళు కూడా ఉండాలా

నువ్వే చెప్పావు కదా ఈ టైం ఆ నా దగ్గరే ఉంటుంది వచ్చిన తర్వాత ఎవరికోసం అయితే వాళ్ళకి ఫారెన్ లో సెటిల్ అయిపోవాలి బాగా డబ్బులు సంపాదించాలని రోజుకొక్కసారైనా అనేవాడు అందరిలాగే అంటున్నాళ్ళని అనుకున్నా కానీ ఇంతదని నాకు తెలీదు పాస్పోర్ట్ ఇలాంటి పాస్పోర్ట్ ఇవ్వడానికి రోడ్డు ఒకడు ఉంటాడు కదా మీ ఎవరున్నారు చెప్పరా ఎవడున్నాడు చెప్పు విజు పాప్జీ అని ఒకడున్నాడు మీ శ్రీనిమ షూటింగ్ పాస్పోర్ట్ ఎల్పేస్తా చెన్నా వీళ్ళకి చూపించాల్సిన కత్తులు కాదా డబ్బులు లోపల పెట్టి కోటి రూపాయలు ఇచ్చిన ఇదే మాట నీ కొడుకు కిడ్నాప్ అయ్యాడని చెప్పినా ఇదే మాట మీద ఉంటావా మీరా బేటా కిడ్నాప్

ఆల్రెడీ రిలీజ్ ఉంటారు చెక్ చేసుకో హలో పాపా బాగున్నా యాక్టింగ్ ఎలా ఉంది అవును పాపా నేను కిడ్నప్ అయినట్టు యాక్టింగ్ చేస్తే నేనే హీరో అంటా నువ్వే హీరో మా పేరు ఏంటో తెలుసా బక్రాబలి वाड़ स्टार्ट चेस नहीं दंगा टकी फिनिशिंग नेनेस्ता हाय माल मिल गया एक नोट बेच देता हूँ पैसे देना दस करोड़ ठीक है मोहम्मद कैफ दुबई लो ये नंबर लो उन्टाड़ ఈ నోట్ ఇస్తే డబ్బు ఇస్తాడు గుర్తు పెట్టుకో మళ్లీ డబ్బు రిటర్న్ కావాలంటే ఈ నోట్ ఉంటేనే ఈ దందాలో కంటే ప్లేస్ కంటే ఆ నోటుకే విలువెక్కువ ఈ నోటు ఎవరి దగ్గరుంటే ఆడితే ఈ డబ్బు బీ కేర్ఫుల్ and to take care. Time started. Hello? Bob is waiting for you at the reception. Bob G I Oh, sorry, sir. Guess I'm not allowed to the room. No problem. I'm coming. బాబ్జీ గురించి ఎలా తెలిసిందే ఓపెన్ అయిపోదా శృతి ఐఎమ్ సైనింగ్ ఆఫ్ శృతి ప్రతి ఏదో ఈగో అనేది ఒకటి ఉంటుంది ఆ ఈగో హట్ అయినప్పుడే రిజల్ట్ బీభత్సంగా ఉంటుంది అదే ఇగో జెలసీ ఫీల్ అయితే అహాన్ కసూయ పుట్టినప్పుడే నా లా తయారవుతుంది అదేదో మీ డబ్బుంది నా డబ్బు లేదని కాదు హెయిరిన్స్ దొరకకూడదు అసలు మనిషికి అమ్మానాని ఎవరో తెలుసా ఆశ ఆకలి మనం వాటికే పుడతాం మనం వాటినే బాగా చూసుకోవాలి ఇక్కడ నా పుట్టుకలోనే నీతులేదు ఇంకా నాకు దాంతో ఏం పని ఇక ప్రేమంటావా అందరూ అపార్థం చేసుకునే అర్థం లేని కాన్సెప్ట్ నీకు ఇష్టం కాబట్టి నన్ను ప్రేమించావు నీకు ఇష్టం కాబట్టి టైం కోసం ఎదురు చూస్తూ బొమ్మ బరుస ఆడుకోమని చేతిలో కాయిన్ పెట్టేసి వెళ్తావా ఎంత బాధేసిందో తెలుసా కాయిన్ ఇచ్చి టైం అన్నావుగా అదే టైం నీ దగ్గర నుంచి తీసుకున్నా టైమ్ డబ్బు ఆ డబ్బు కోసం నీతో తిరిగాను నువ్వేమో పెద్ద లాగా డబ్బు అంతా అనాథలు పంచేద్దాం అనుకున్నావు అప్పటికి నేను కన్విన్స్ చేద్దాం మీ ఇంటికి వచ్చాను అక్కడ మేము ఫోన్లో మాట్లాడతాం కాటం కాడతాం ప్లాన్ సార్ సినిమా వాళ్ళు కదా స్క్రీన్ ప్లే పడిపో ఇప్పుడేంటి కంప్లైంట్ ఇస్తావా లెక్కలో లేని డబ్బు పోయినా లెక్క ఉండదు ఇప్పుడు నువ్వు సర్ణాలయం గురించి ఏం చేస్తావు ఓ పంచి టూ స్టేషన్లో చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు కదా చందాలడుకు తల రూపాయ వేసిన పది కోట్లు వస్తాయిగా బయట సార్ ఈ అమ్మాయి నుంచి బిల్ తీసుకోకు బిల్ నారు కేసే ఓకే సార్ స్వీట్ ఫోర్ జీరో ఫైవ్ జీరో అలాగే సార్ శృతి ఫ్లైట్ టైం అయింది గుడ్ బై ఫర్ అమ్మా

ఇんでだます ఉంది ఇంతకు ముందు నేను బ్రీఫ్ కేస్ తో పాటు రూమ్ లోకి వచ్చిన ఫుటేజ్ ఏది అసలు మీరు బ్రీఫ్ కేస్ తెచ్చారాండి ఏయ్ ఏయ్ ఏమ నువ్వు దారి వి ఆర్ హెల్ప్లెస్ షట్ అప్ పోలీస్ కి అందరూ లోపల తో ఐ జస్ట్ వాంట్ మై బ్యాక్ దట్స్ ఇట్ ముందు బిల్లు కట్టండి తర్వాత కేస్ పెట్టండి 10000 ఐ జస్ట్ లాస్ట్ మై క్యాషర్ కార్డ్ థాంక్స్ అండి అసలు లోకర్ ఎలా తెలిసారు ఏం నా దగ్గర ఉంది కదా అసలు ఏం జరిగింది ఆ బాబ్జీ గారి ఇచ్చే ఇన్ఫర్మేషన్ కరెక్టే ఆ వెంకటోర్ జీరో ఫైవ్ జీరో లో కాసేపట్లో హవాలా జరగబోతుంది ఆ కొడుకురాని తన్ని డబ్బులు తీసుకుందాం నో అది బ్లాక్ మనీ బయట ఎవరికీ తెలియకూడదు

ఫ్లోర్ నొక్తాడు నువ్వు థర్డ్ ఫ్లోర్ లో వెంకట్ ఫోర్త్ ఫ్లోర్ అనుకొని థర్డ్ ఫ్లోర్ లోకి ఎంటర్ అవ్వాలి వాడి రూమ్ అనుకుని మనం సెట్ చేసిన రూమ్ లోకి ఎంటర్ అవుతాడు నేను వెంకట్ ని కిందకి రప్పిస్తాను <laughs> hmm? Good evening, Mr. Venkateshwar Rao. There is Mr. Babji waiting for you at the reception. Babji. Uh, oh, sorry, sir. Guess I'm not allowed to the room. No problem. I'm ఇక్కడ చూడు ఎక్కడ చూడు దొంగాట మీరు అదే టైంలో వెళ్ళి బ్రీఫ్ కేసు తెచ్చేయండి ఎప్పటికైనా ఎప్పటికైనా తప్పదురా ఈ తప్పదురాట పైదా <laughs> <laughs>

నీ దగ్గర నుంచి డబ్బు ఎలా తీసుకోవాలా అని ఆలోచిస్తుంటే బై గాడ్స్ గ్రేస్ నువ్వే ఇచ్చేసావు ఇందాకేంటి అలా మాట్లాడావు అప్పటికే ఇచ్చేసావుగా నేనేమో నీకు థ్యాంక్స్ చెప్దా అని వస్తే నువ్వు ఏదేదో మాట్లాడేసావు నువ్వు చెప్పింది ఒక్కటి మాత్రం కరెక్ట్ సినిమా వాళ్ళు స్క్రీన్ ప్లేకి పడిపోతాం స్క్రీన్ ప్లే తో పడేస్తాం పాపం పుట్టుకలోని నీతి లేదని తెగ ఫీల్ అయిపోయావు చావు పుట్టుకల్లో సైన్స్ ఉంటుందిరా నీతి బతుకులో ఉండాలి నాకిష్టం కాబట్టి ప్రేమించానా నిజమే ప్రేమ ఇష్టానికే పుడుతుంది ప్రేమంటే దానికోసం నిన్ను నువ్వు వదులుకోవడరా అది నీకు అర్థం కాదు నీ కోసం నువ్వు అందరినీ వదిలేసుకున్నావుగా నిజంగా అనాథమైపోయావు

అయ్యా ఇప్పుడేం చేస్తావు నువ్వు అడుక్కుంటే ఎవరు రూపాయి కూడా వెయ్యరే సర్లే మళ్ళీ నేనే ఇస్తా గుడ్ క్యాచ్ దీని అవసరం నీకు ఇంకా ఉంది ఉంచు రే ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకో మనీ షీ రెండు ప్రతి మగాడు కోరుకుంటాడు మనీ ఎద్దవాళ్ళ దగ్గర కూడా ఉంటుంది షీ మనుషుల దగ్గర మాత్రమే ఉంటుంది మనుషుల మారు రెండు నీ దగ్గర ఉంటాయి సీరిటీ వెంకటేశ్వర గారు వెంకటేశ్వర దుబాయ్ తొంబాయ్ అన్నారు ఫ్లైట్కి ఇంకా టైం కాలేదే నా టైం ఇంకా రాలేదు రాదులే ఇట్స్ ఇంపాసిబుల్ అట్ రైట్ దియట్ నిజం చేస్తే చరాకు ఎక్కడన్నా పశ్చాత్తాపం ఉంటే మారొచ్చేమో ఓటం ఏ మనిషిని మార్చలేదు వీడు ఓడిపోయాడు అంతే ఎంత కడిగినా మురికి మారదు మళ్ళీ మళ్ళీ పడుతుంది